శ్రీ మాత్రే మహా హరికృష్ణ astrologer, Kakinada. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోన్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, ఏదన్నా అంజనము స్వాతికి అంజనం కనపడించాలంటే అంజనం తయారు చేసుకోవడం పెద్ద గొప్ప కాదు. అంజనం తయారు చేసుకునే ముందు సాధన చేసి ఉండాలి. స్వాతికంగా చేయాలంటే చాలా నిష్ఠలతోటి చేయాలి. వామాచారంలో నిష్ఠలు అవసరం లేదు, పర్ఫెక్ట్గా చేస్తే చాలు. వామాచార రూల్స్ ప్రకారంగా చేస్తే మీకు అతి తొందరగా అంజనం కనిపిస్తుందని శాస్త్రం చెప్తుంది. స్వాతికంగా అంటే ఎవడో చేయలేడు. స్వాతికంగా చేయాలంటే ఈ కలికాలంలో కాదు, ఇది కలికాలం. స్వాతికంగా చేయాలంటే పక్కింట్లో రొయ్యల వాసన వస్తుంటే నీకు స్వాతికంగా కాదు, పోతే పని నా సులకనిది ఏంటి రొయ్యలు తిని దెంగి తిని చేరుగుదాం అనుకునే రకం నువ్వు. అందువల్ల స్వాతికంగా ఎవడో చేయలేడు. ఎవరితన్నా జుట్టు ఉరవేసుకుని సొల్లు ఉరిపేసుకుంటే చాలు, దాని మీద దెంగేస్తాను అనుకుంటే ఇంకెలు స్వాతికంగా ఏం చేస్తారు? అంజనం ఆ స్వాతికంగా సాధన చేసి అంజనాన్ని ఏం కనిపెడతావు నువ్వు? అందువల్ల వామాచార మార్గంలో అంజనాన్ని చూడొచ్చని శాస్త్రం చెప్తుంది. స్వాతికంగా నువ్వు అంజనాన్నే కాదు, ఏ పిశాచి సాధన కానీ ఏ దైవశక్తిని కానీ నువ్వు వశపరుచుకోలేవు. ఈ అస్ట్రాలజరు హరికృష్ణ అస్ట్రాలజరు కనుగొని చెప్తున్నాడు. సాత్వికంగా నువ్వు సాధించలేరా. అంజనం కాదు, పిశాచ సాధనలు కానీ యక్షిణి సాధనలు కానీ స్వాతికంగా నువ్వు సాధించలేవు. దానికి నేను చాలా అటవీ ప్రాంతాలు, కొండ ప్రాంతాలు తిరిగాను. స్వాతికంగా అవ్వదు. నా ఇన్వెస్టిగేషన్లో తెలిసింది, ఇది స్వాతికంగా ఏ కాదు, వామాచార మార్గంలో చేయాలి. మీరు కామెంట్స్ రూపంలో నాకు అభిప్రాయాన్ని తెలియజేస్తారని ఆశిస్తున్నా. అంటే ఎందుకంటే నాకు అర్థమైపోయింది, స్వాతికంగా నాకు నిధులు కనిపిస్తున్నాయి, అక్కడికి వెళ్ళి దెబ్బతినేస్తున్నాను నేను. పోనీ ఎవరినన్నా నమ్ముదామంటే ఎవరిని నమ్మడానికి లేదు ఇప్పుడుండే జనరేషన్లో. ఏంటి ఎవరిని నమ్మి నాకు నిధుల గురించి అంజనంలో కనిపిస్తుంది. నేను అంజనం తయారు చేసుకున్నాను, దీక్ష చేసుకున్నాను, నాకు కనిపిస్తుంది. కానీ నిధుల దగ్గరికి వెళ్ళేటప్పుడు కొంచెం దెబ్బ అవుతున్నాను.
దానికి వామాచార మార్గంలో కొంచెం కరెక్ట్ అనిపిస్తుంది. దాన్ని సహకరించే వాళ్ళు ఎవరూ లేరు. అందువల్ల ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా. ఏంటి, ఎందుకంటే నాకు నిధులు కనిపిస్తున్నాయి అంజనంలో, నేను తయారు చేసుకున్న అంజనంలో నిధులు కనిపిస్తున్నాయి. కానీ స్వాతికంగా చేయడం వల్ల నాకు దెబ్బతినేస్తుంది. వామాచార మార్గంలో ప్రయత్నిస్తామని చూస్తున్నా. దానికి నాకు వామాచార మార్గంలో అన్ని విషయాలు తెలిసినప్పటికీ నేనేం చేయలేకపోతున్నా. వామాచార మార్గంలో అయితే దానికి డబ్బు ఖర్చు అవుతుంది, అది పెట్టుకోలేని పరిస్థితి. ఆడదాన్ని తీసుకురావాలి, మద్యం, మాంసం ఇవన్నిటికి ఖర్చు అవుతాయి. అందువల్ల వామాచార మార్గంలో నేను ఎప్పుడు ట్రై చేయలే. కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా. హరికృష్ణ అస్ట్రాలజర్, కాకినాడ.